రేహేము, పాపం అని చెప్పి మీ మామయ్యని మా ఇంటికి పిలిచి లంచ్ పెడితే మా పిన్నికే ముద్దు పడతాడా? ఎంత ధైర్యం రా మీ మామయ్యకి! ఇంకొకసారి మా పిన్నితో మీ మామయ్య మాట్లాడడానికి ట్రై చేసిన చూసినా.
మామయ్య,
రే నట్టగజలోడా, ఎక్కడున్నావురా? నీ ఫిల్టర్ కాఫీ. అమ్మో, రోజు కుడి తాగినట్టు తాగేవాడు కదరా, ఎక్కడున్నావురా?
మామయ్య, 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 ఇక్కడ కూడా లేడే. మామయ్య, ఇక్కడ కూడా లేడే.
హేము, మీ మామయ్య ఏడ్రా?
నేను మామయ్య కోసం వెతుకుతున్నా మమ్మీ.
సర్లే, మీ ఫ్రెండ్ విఘ్నేష్ వాళ్ళ ఇంటికెళ్ళి వెతుకు.
హే విఘ్నేష్, మా మామయ్య కనిపించాడా? అబ్బా, కనపడలేదా? ఎక్కడికి పోయాడు?
ఏంటి వీడు పక్కలు కూడా సర్దకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు? సిగరెట్. రే నట్టగజలోడా, నిన్ను ఇన్ని ఇన్ని రే గాలోడా, సిగరెట్లు మానేస్తానని నాకు ప్రామిస్ చేసావు, బెడ్ మీద ప్యాకెట్లేంట్రా? నిన్ను అసలు నేను మాట్లాడుతుంటే అటేటో చూస్తావేంటి? నిన్ను అసలు అక్కడ ఏముంది? అక్కడేం లేదే. రామ్, రే రామ్, రే.
మమ్మీ, మామయ్య పగటి కళ్ళలు కంటున్నాడులే, నేను చూసుకుంటాగా, నువ్వు ఇంటికి వెళ్ళు.
సర్లే, ఆ బ్రష్ ఏదో చేయించు.
నేను చూసుకుంటాగా. అయిపోయింది, పోదాంపా. ఓ
తినరా రామ్, తినరా. రే వామ్మో, నా తమ్ముడికి ఎవరన్నా చేతబడి చేశారా?
mummy, you means and school?
నువ్వు ఉండరా, ఓ పని చేస్తా, నేనే తినిపిస్తా.
కన్ఫర్మ్ ఎవరో చాతబడి చేశారు. ఇప్పుడు వీడిని ఏ దేవుడి దగ్గరికి తీసుకెళ్ళాలి?
మమ్మీ, ఇప్పుడు తీసుకెళ్లాల్సింది దేవుడి దగ్గరికి కాదు.
మరి
అమ్మయ్యా దేవులా, ఓ మంచి దేవులా. ఇంతకు ముందు ఇనపలి ఇనపలని చెవులతో తెగ ఇబ్బంది పడిపోయేవాణ్ణి. కానీ ఇప్పుడు ఆపలేసిన అయిపోయిన తర్వాత ఆ ఇనపలట్లా, ఇది కూడా ఇనపడట్లా. అబాబా బాబా బాబా, ఎంత హాయిగా ఉందో. ఈ ఇప్పటి నుంచి నా చెవులు ఇనపలి ఇనపలక అస్సలు ప్రాబ్లం ఉండలు.
డాక్టర్, ఈ నా తమ్ముడు డాక్టర్, ఏమైందో తెలీదు, పొద్దునుంచి పిచ్చోళ్ళగా ఆకాశం వంకే చూస్తున్నాడు డాక్టర్. వీడిని ఇలా చూస్తుంటే పోను పోను శివపుత్రుడు అయిపోతాడేమో అని భయమేస్తుంది డాక్టర్.
ఓ,
నాకున్న ఒక్కగానొక్క తమ్ముడు డాక్టర్, వీడికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను డాక్టర్. ఎంత ఖర్చైనా పర్లేదు, వీడికి బాగయ్యేలాగా చూడండి doctor, please doctor, please doctor.
మీరెంత ఆయ చెప్పని చెప్పినా ఇక్కడేమి ఎక్కలే.
ఏంటి?
మళ్ళీ ఇప్పుడు ఏదో చెప్పారు, అది కూడా ఇక్కడేమి ఎక్కలే. నాకే వినపల్లే, ఏం వినపల్లే.
ఏ ఉమ్, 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 ఉమ్.
పోయిందా పోయిందా? మళ్ళీ ఇప్పుడు నేనేం చేయాలి?
ఆ, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
ఏ చేత ఏ చేత ఏ చేత నేను ఏం చేస్తాను ఏ చేత ఏ చేత ఏ చేత. అమ్మా, ఒక చాలా బాబుని ఇటు తిలగమను. ఈ తిక్కగొల్లని ఎక్కలో చూచానే.
ఆ, సరే గాని ప్రాబ్లం నీకేనా? అసలేమైంది?
ఏందే ఈ బాడీకి ప్రాబ్లమా? ఇప్పటిదాకా హాస్పిటల్ మెట్లెక్కలే, ఐరన్ బాడీ.
ఆ ఏమ్మా, నాది చీలు బాలి ఐలన్ బాలి, ఆస్పత్రి మెత్తులే ఎక్కను అన్నావు కదమ్మా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఎక్కావమ్మా? చెప్పు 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 చెప్పు. చెప్పవా? నేను అలిగినా కూడా చెప్పవా నువ్వు? నిన్ను అలే మళ్ళీ అలుగుతా చెప్పు, ఎందుకు ఎక్కావమ్మా?
ఉమ్.
ఒక్క చాలా అలుగుతున్నా చెప్పులు, ఎందుకు ఎక్కావమ్మా? ఒక్క చాలా అలుగుతున్నా చెప్పులా. అగో నేను అల్ట్ అవుతాను, అలుగుతాను, చూడు చూడు అలుగుతున్నాను, చూడు అలుగుతున్నా. అమ్మా ఓలే చెప్పలా, అలే నేను అలిగినా చూలు, బొంగమూతి పెట్టుకున్నా చూలు, అలా చెప్పలా. అమ్మ నువ్వనే చెప్పమ్మా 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 మారమనా. ఓలే తిక్కగొల్లే అడుగుతున్నా చెప్పలా. అలే అలే ప్లీజ్ లా, అలే అలే చెప్పలు చెప్పలు చెప్పలా.
పేచంతా తీతమెంత కోసం వచ్చాలా? ఇంజెక్షన్ వేయాలి కదా, మర్చిపోయాను, వచ్చినాను. ఇంజెక్షన్ వస్తున్నాను. ఇది చాలా పవర్ఫుల్ ఇంజెక్షన్. దీనికి కూడా తగ్గకపోతే వీని తిక్క ఇంకెవ్వరు తగ్గించలేరు. వీని బొందల గడ్డకి తీసుకుపోవాల్సిందే.
డాక్టర్ కొంచెం చూసేయండి డాక్టర్, మా తమ్ముడికి సూదంటే భయం డాక్టర్.
ఈ పెద్ద చూది గుచ్చుకుంటే తిక్క పోద్ది, గుచ్చిందయో పెద్ద చూది.
విడ్డంటే విడిచో.
ఏమైందక్క?
అమ్మయ్య, నా తమ్ముడికి నార్మల్ అయిపోయింది. పోచమ్మ తల్లి.
నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ ఆపరేషన్ సక్సెస్, ఆపరేషన్ success, నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ నేను ఇంజెక్షన్ ఒలే తిక్కగొలే, నేను ఇంజెక్షన్ వేసేసాను, లే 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 లే, నేను ఇంజెక్షన్ వేసేసాను, నేను ఇంజెక్షన్ నేను ఇంజెక్షన్
రే.
ఎస్, నా రివెంజ్ కొట్టింది.
వేసేసా.
తన్వి పాప,
చెప్పు మామయ్య,
నిన్న ఏం జరిగిందంటే,
ఏం జరిగింది?
తన్వి
చేసిందే తప్పు పని, మళ్ళీ ఏదో ఘనకార్యం చేసినట్టు చెప్తున్నావు.
అదిగా తన్వి, తన్వి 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 నా
పెట్టే ఫోను. ఇప్పుడేంటి మామయ్య, నువ్వమ్ము వాళ్ళ పిన్నిని చూడాలి అంతే కదా?
అవునరా, పోదందా దా.
ఏ ఆగు, ఊపుకుంటూ వెళ్తావా? గిఫ్ట్ తీసుకెళ్ళవా?
గిఫ్టా? ఎంత?
Two hundred.
Two హండ్రెడా? ఇస్తా, ఇందా. ఎల్లమా దా.
ఉండ, వెళ్ళి స్నానం చేస్తాపో.
రేయ్, నేను స్నానం చేశారా? కావాలని చూడు.
నీ మురికి మామూలు సబ్బుతో పోదు మామయ్యో, బట్టలు సబ్బుతో పోయిద్ది. వెళ్ళి స్నానం చేసిరాపో.
Face value. Yeah, ఎలా ఉన్నాను రా?
అడక్క తినేవాళ్ళగున్నావు, అడక్క తినేవాడ బిచ్చమేసేలాగా ఉన్నావు.
ఇది ఎలా ఉందిరా?
ముందు మొత్తం వేసుకో.
అట్నే.
యావరేజ్.
ఓకేలే నడువు.
అటు చేసి ఇటు చేసి ఆఖరికి ఈడు గిఫ్ట్ ఇచ్చిన సెట్ సెలెక్ట్ చేశాడు. పా ఈరోజు నాలో లవర్ బాయించుతా. అది ఫ్రెండ్ కానీ బర్త్డే ఫంక్షన్ ఉందక్క.
పొద్దునుంచి పిచ్చి పిచ్చిగా చేసి ఇప్పుడు ఫంక్షన్ అంటావా? కాళ్ళు ఎరగొడతా, లోపలికెళ్ళు.
అక్క బెస్ట్ ఫ్రెండ్ అక్క, వెళ్ళకపోతే ఫీల్ అవుతాడక్క.
నువ్వెందుకురా ఫీల్ అవుతున్నా?
అయ్యో అక్క బెస్ట్ ఫ్రెండ్ అక్క, వెళ్ళకపోతే కోపడతాడక్క.
అయినా ఈ ఊర్లో నాకు తెలియకుండా నీకెవడరా బెస్ట్ ఫ్రెండ్?
అయ్యో ఏమో అక్క, నేను నీకు ఎలా చెప్పాలక్క? నేను మళ్ళీ వచ్చి చెప్తానక్క, నేను అర్జెంట్గా వెళ్ళాలక్క. అమ్మో నాకు టైం అయిపోతుంది.
రే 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 రే,
ఆగు మామయ్య, నేను వస్తున్నా.
డబ్బులు కూడా తీసుకెళ్లకుండా వెళ్తున్నాడు, ఏంటో వీడు. ఛీ.
వస్తున్నావుగా. అరే మీ మమ్మీకి అసలు హెల్పింగ్ నేచరే లేదురా. ఒకప్పుడు మీ మమ్మీ మీ డాడీ లవ్ చేసుకున్నప్పుడు నేను ఎంత హెల్ప్ చేసినా, అరే ఇప్పుడు నేను లవ్లో ఉన్నానంటే ఆ హెల్పింగ్ నేచర్ పక్కన పెడితే నాకే రివర్స్ వస్తుంది.
అరే మామయ్య, నేను హెల్ప్ చేస్తున్నాను కదా, ఇప్పుడు మా మమ్మీ గురించి ఎందుకు పా?
అది కరెక్టేలే. గిఫ్ట్ ఏదిరా?
ఇప్పుడు అత్తయ్య నిన్ను లవ్ చేయాలా, గిఫ్ట్ లవ్ చేయాలా?
నన్నే లవ్ చేయాలి.
అప్పుడు గిఫ్ట్ ఎందుకు?
అది కరెక్టేలే. మరి నా దగ్గర రెండు వందలు తీసుకున్నావు కదరా.
ఓ నీకు రెండు వందలే కావాలా? అయితే నేను పోతా, నువ్వు ఇటు పో.
ఆయ్ అమ్మో హాయ్.
అమ్మూ మా మామయ్య చేసిన తప్పే, సారీ.
అవునమ్ము సారీ.
It's okay, పద.
అమ్మో అమ్మో, మీ మంజు పిన్ని కనిపిస్తలేదు, యాడికి పోయింది?
ఇంట్లోనే ఉంది కానీ బయటికి రాదు, పద.
అమ్మమ్మ, ఈ చిన్న పాపని ఎప్పుడు మీ ఇంట్లో చూడలేదు. ఎవరి పాప?
మా మంజు పిన్ని కూతురు.
ఏందా
మా మంజు పిన్ని కూతురు.
ఈ పాప మీ మంజు పిన్ని కూతురా? అయ్యో.
పదండి.
ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల భూమికి ఉపయోగం?